Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారంలో లూకా సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనము. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను. Luke chapter five verse eight. When Simon Peter saw it, he fell down at Jesus' knees, saying, Depart from me, for I am a sinful man, O Lord. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఒకవేళ మీ ఎదురుగా వచ్చి నిలబడితే మీరు ఆయనతో మాట్లాడే ఫస్ట్ మాట ఏమై ఉంటుంది? ఒకసారి ఈరోజు మనమందరము పేతురు స్థితిలోనికి వెళ్దామా? అయితే పేతురు అప్పుల బాధలతో ఉన్నాడు. రోమీయులకు పన్ను కట్టడానికి లేక, తన అత్తకు జ్వరం వచ్చి ఇంట్లో ఉంటూ ఆమెను మంచి హాస్పిటల్లో చూపించుకోవడానికి డబ్బు లేక, తన భార్య రోజంతా కష్టపడి ద్రాక్ష పళ్ళు తొక్కుతూ ద్రాక్షరసము తయారు చేసి తను కష్టపడుతుంది. ఈయనకు మాత్రము సరైన ఇన్కమ్ లేదు. అప్పుల బాధలతో ఉన్నాడు, లోన్లీనెస్తో ఉన్నాడు. రోమీయులు వచ్చి పన్ను కట్టకపోతే ఇంట్లో నుంచి బయటికి ఈడ్చివేస్తామన్న మాటలు తలంచుకుంటూ తన భార్యకి ఏ విధంగా చెప్పాలని మదన పడుతూ ఉన్నాడు. వెళ్ళిపోయాడు. రాత్రంతా సముద్రంలో చేపలు వేస్తూ ఉన్నాడు, వేస్తూ ఉన్నాడు వలలు చేపలు పట్టుటకు. కానీ చేపలు పట్టలేదు, చేపలు పడలేదు వలలో. విసిగి వేసారిపోయిన సమయంలో యేసుక్రీస్తు వారు పేతురును వెతుక్కుంటూ వచ్చారు. పేతురు, ఇంకొంచెం లోపలికి నీ నీ యొక్క పడవ నడిపి చేపలకు పట్టుటకు వలలు వేయమన్నారు. అప్పుడు పేతురు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది చెప్పండి? రాత్రి అంతా వేసానయ్యా, నాకు తెలియదా చేపలు ఏ టైంలో ఉంటాయో, రాత్రులు పడతాయి చేపలు ఎక్కువ, ఎటువైపు ఉంటాయో, ఎటు పక్క పడితే ఏ చేపలు ఉంటాయో వాళ్ళకు తెలుసు అని మనసులో అనుకుని ఉంటాడు కదా. అయితే ప్రభువారు మరలా చెప్పారు. వేయమని చెప్పినందుకు ఆయన లోబడ్డాడు. అప్పుడు దేవుని యొక్క కార్యాన్ని తన కళ్ళతో చూశాడు. విస్తారమైన చేపలు వలలు పిగిలిపోవునంతగా చేపలు పట్టి దోణిల నిండా నింపారు. వారి దోణి సరిపోదని పక్కన వాళ్లకు సంజ్ఞలు చేసి వారిని కూడా పిలిపించుకొని విస్తారమైన ఫలితమును అక్కడ చూసినారు, పంటను అక్కడ చూసినారు. అప్పుడు దేవుణ్ణి ఎవరైనా ఏమడుగుతారు?
ప్రభువా, ఇన్ని ఇన్ని చేపలు పడుతున్నాయంటే యేసుక్రీస్తు రోజు నువ్వు నాతోనే ఉండు, నా పడవలోనే ఉండు, నాకు ఎక్కువ లాభం రావాలి ఇలా అడుగుతారు కదా. కానీ పేతురు దేవాది దేవుని యొక్క దర్శనం పొందుకున్నాడు. అక్కడ ఆయన పరిశుద్ధుడని, ఆయన దేవుడని, ఆయన యూదాగోత్రపు సింహముగా వారి కోసము వచ్చి ఉన్న రాజని గ్రహించగలిగి ఆయన పాదాల దగ్గర సాష్టాంగపడి నమస్కారం చేసి, నన్ను విడిచిపెట్టి పోతండ్రి, నేను పాపాత్ముణ్ణి, నేను పాపిని, నీ యొక్క ప్రేమకు, నీ యొక్క కరుణకు, నీవు నా మీద చూపించినటువంటి ఈ యొక్క కృపకు నేను పాత్రుణ్ణి కాను అని తన హృదయం నిండా పశ్చాత్తాపంతో దేవుణ్ణి అడుగుతున్నాడండి. మనం కూడా దేవుణ్ణి ఈ విధంగా అడగగలగాలి. ప్రార్థనలోనూ వాక్యంలోనూ నీవు రోజు రోజుకు ఎదుగుతున్నావంటే, దేవునికి దగ్గరగా వెళ్తున్నావంటే, నీలో ఉన్న ఒక్కొక్క పాపము, ఒక్కొక్క తప్పు, ఒక్కొక్క లోపము మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆయన వెలుగులో మనము ఆ డార్క్నెస్ అంతా కూడా పోగొట్టుకుంటూ ఉంటాం. అప్పుడు ప్రభు యొక్క వెలుగు మనలో ఫిల్ అవుతూ వస్తుంది. ఆ విధంగా అవుతూ అవుతూ మనము ఒకానొక రోజు దేవాది దేవునిలోనికి సంపూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. అదే జీసస్ లైక్నెస్ అంటాము, క్రైస్ట్ లైక్నెస్ అంటాము. దేవుడు తన సారూప్యతలోనికి వచ్చే వరకు మనల్ని చెక్కుతూ ఉంటారంట. కష్టముల గుండా, బాధల గుండా, శ్రమల గుండా, అనేకమైన ఎమోషన్స్ నుంచి ఫిల్టర్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం నిలబడగలగాలి. కొలిమిలో వెండి బంగారాన్ని ఆయన వేసి ఏ విధంగా శుద్ధి చేస్తారో ఆ విధంగా శుద్ధి అయితే కానీ మనము దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకోలేము. యెషయా ప్ర ప్రవక్త గ్రంథకర్త అంటారు కదా, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం చదివినట్లయితే హిజ్కియా మరణానంతరము ఆయన దర్శనం పొందుకుంటారు దేవాది దేవుణ్ణి. కెరూబు సెరూబుల మధ్య ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు దేవాలయంలో ఆయన అంగి అంచులు దేవాలయం నిండుకొని ఉండగా ఆయన పాదములు చూసి మూర్ఛపోతాడు. అయ్యో, నేను పాపిని, పాపపు జనాంగము మధ్య నివసిస్తున్న వాణ్ణి, నేను ఏ విధంగా దేవుని దర్శనం పొందుకుంటున్నానని ఆయన ఆయన తన పాపపు స్వభావాన్ని గుర్తించగలడు. దేవుని ఎదురుగా ఉంటే మన పాపములు మనం గుర్తించగలుగుతామండి. మనలో ఉన్న చెడునంతటిని మనకు తెలియజేస్తూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. అప్పుడు ఒక దూత వచ్చి నిప్పు తీసుకొని వచ్చి యెషయా పెదవులకు తాకినప్పుడు యెషయా ఆయన పవిత్రుడయ్యాడట. పర్వాలేదు, ఇప్పుడు నువ్వు మాట్లాడవచ్చు, నేను ఎవరిని పంపాలంటే ప్రభు ఆ చిత్తం, నేనున్నా నన్ను పంపు అన్నాడు. అప్పుడు దేవుని ప్రత్యక్షత పొందుకున్న వెంటనే నీలో రెండు మార్పులు వస్తాయి. మెయిన్గా ఒకటి, నీవు పాపివని గ్రహించగలిగిన స్థితిని నువ్వు ఒప్పుకొని ఆ పాపపు స్థితిని విడిచిపెడతావు. రెండవదిగా, ప్రభువా నేనున్నా, నన్ను పంపు, నీ పని నేను చేస్తానయ్యా అని దేవుని పని చేయడానికి ఒప్పుకుంటారు. మిమ్మల్ని మీరు సంపూర్ణంగా సమర్పించుకుంటారు. అదే దేవుని దర్శనం మీరు పొందుకున్నారు. ఆయన పనిలో మీరు వాడబడుతున్నారు. ఆయన భారము మీలో ఉన్నది అని తెలియజేసేటువంటి గొప్ప లక్షణము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, అనుదినము ప్రతి ఉదయ సాయంత్రము ఆయన పాద సన్నిధిలోకి చేరి వద్దాం. ఆయన ముఖదర్శనము చేసుకుందాం. మనలో ఉన్న ప్రతి మలినాలను పోగొట్టుకుంటూ దేవాది దేవునిలోనికి సంపూర్ణంగా ట్రాన్స్ఫర్మేషన్ అవుదాం. దేవుడి వాక్యమును మీ హృదయాలు స్థిరపరిచి మిమ్మల్ని అందరినీ ఆయన రూపంలోనికి మార్చునుగాక. మీరందరూ లోకమునకు క్రీస్తు వలె వెలుగువలే వెలుగుదురు కాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, మా యొక్క ఆరాధనకు, మా యొక్క స్తుతి స్తోత్రములకు ఏకైక అర్హుడా, మీకు వందనాలు, పాదాభివందనాలు తండ్రి. మీరు మాకిచ్చిన అర్హతలకు, ప్రేమకు, కృపకు తండ్రి ఏమి రుణము చెల్లించగలనయ్యా. విరిగి నలిగిన హృదయంతో ప్రతి వేకువన, ప్రతి సాయంత్రము నీ సన్నిధిలో మోకాళ్ళుని ప్రభువా మీకు వందనాలు చెల్లించుటయే అయ్యా. నా జిహ్వా బలులు, నా యొక్క స్తోత్ర బలులు మీ పాదముల దగ్గర సమర్పించుటే అయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. వెదకి వెదకి రక్షించుకున్న ప్రేమయ్యా, నీకు వందనాలు తండ్రి. ఏమిచ్చి రుణం చెల్లించగలను, ఏమని నిన్ను పొగడగలను తండ్రి. అయ్యా, ఇంత గొప్ప రక్షణ నాకు దయచేసి ప్రభువా నన్ను నీ సొత్తుగా చేసుకున్నందుకు ప్రభువా బ్రతికినంత కాలం నీకు రుణపడి ఉంటాను తండ్రి. పాపినే నన్ను ప్రేమించి నన్ను రక్షించిన పరమ పావనుడా, మీకు వందనాలు తండ్రి అంటూ ఈ ఉదయాన్న ప్రభు ఎంతమంది మీ పాద సన్నిధిలో మోకరిల్లి తమ స్థితిని తాము పరీక్షించుకుంటూ మీ రూపంలోనికి మారుటకు ప్రభు ప్రయత్నిస్తున్న ప్రతి సహోదరి సహోదరుని మెండుగా దీవించి ఆశీర్వదించి ప్రభువా మీ దర్శనము దయచేసి ప్రభువా మీలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఎదిగించి విశ్వాసంలో అంచెలంచెలుగా బలపడుటకు సహాయం చేయమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day everyone.